Welcome to Ybrant TV. నేను మీ శివాని. Prabhas most prestigious movie Kalki 2898 AD నేడు థియేటర్స్ లో అయితే విడుదలైపోయింది. భారత పురాణాలు, ఇతిహాసాల ఆధారంగా టాలెంటెడ్ దర్శకుడు నాగశ్విన్ ఈ చిత్రాన్ని అయితే రూపొందించారు. విష్ణుమూర్తి 10వ అవతారంగా భావించే కల్కి అవతారాన్ని ఈ సినిమాలో మనకి చూపించారు నాగశ్విన్. ఇక దాదాపు 600 కోట్ల బడ్జెట్ తో, హై టెక్నికల్ వాల్యూస్ తో, భారీ తారాగణంతో ఈ చిత్రాన్ని 4.5 ఏళ్లుగా రూపొందించి నేడు థియేటర్స్ లో విడుదల చేశారు. ఇక ఈ మూవీ ఇప్పటికే యుఎస్ తో పాటు అనేక చోట్ల ప్రీమియర్ షోలు ప్రదర్శితం కావడంతో ట్విట్టర్ వేదికగా అభిమానులు తమ అభిప్రాయాలను తెలియజేస్తున్నారు. బ్లాక్ బస్టర్ లోడింగ్, తొలి 15 నిమిషాలు అస్సలు మిస్ కావద్దట. కీలక పాత్రలో నటించిన విజయ్ దేవరకొండ ఎంట్రీ సీన్ ట్విట్టర్ లో షేర్ చేశారు. ఫస్ట్ హాఫ్ వరల్డ్ క్లాస్ గా ఉందట, హాలీవుడ్ లెవెల్లో ఉంది, థియేటర్స్ లో తప్పక చూడాల్సిన సినిమా. కథ కాస్త సాగదీసినా ఉంది. ఇంటర్వెల్ సీన్ అదిరిపోయింది. ప్రతి 10 నిమిషాలకు ఒక కొత్త క్యారెక్టర్ సర్ప్రైజ్ చేస్తోంది. సెకండ్ హాఫ్ లో కథ పుంజుకుంది. నాన్ కల్కి రికార్డ్స్ పక్కా. నార్త్ వాళ్ళకైతే ఫస్ట్ హాఫ్ చాలు, సెకండ్ హాఫ్ బోనస్. అర్జునుడి పాత్రలో విజయ్ దేవరకొండ సర్ప్రైజ్ చేశాడని కొంతమంది అంటుంటే, తనను ఆ పాత్రకు సూట్ కాలేదని మరో నెటిజన్ అభిప్రాయపడ్డారు. నేను Prabhas ఫ్యాన్ ని కాకపోయినా నేను థియేటర్లో పిచ్చ కుక్కలాగా అరుస్తూనే ఉన్నాను. ఇక Prabhas ఫ్యాన్స్ పరిస్థితి ఏంటో అర్థం చేసుకోండి. ఇది రెబల్ డే అంటూ మరో నెటిజన్ స్పందించారు. Prabhas ఎంట్రీ సీన్ అయితే ఫ్యాన్స్ కి పూనకాలే. ఇది గర్వించదగ్గ సినిమా, Prabhas ఫ్యాన్స్ కాలర్ ఎగరేయచ్చు అని అంటున్నారు అందరూ. అయితే Prabhas వాయిస్ తో పాటు డబ్బింగ్ కాస్త ఇబ్బందికరంగా ఉందని అనుకుంటున్నారు మరికొంతమంది. కొన్ని చోట్ల డైలాగులు అర్థం కాలేదని అంటున్నారు. రై భైరవ అంటే ఈసారి 10 ఏళ్ళు అంటూ దర్శక ధీరుడు రాజమౌళి ఎంట్రీ అయితే చాలా సర్ప్రైజింగ్ గా ఉందని అంటున్నారు అందరూ. ఇక ఇప్పుడే కల్కి సినిమా చూసా, వావ్ అంతే. ఇలాంటి విజువల్ వంటని ఇప్పటి వరకు అస్సలు చూడలేదు. అమితాబ్, కమల్ హాసన్లు సినిమాలో చాలా కీలకం, చాలా అద్భుతంగా చేశారు. చాలా సర్ప్రైజులు ఉన్నాయి ఈ సినిమాలో. నాగశ్విన్ నువ్వు తోపయ్యా అంటూ 4.5 రేటింగ్ ఇచ్చేశారు మరో నెటిజన్. అశ్వత్థామ శ్రీకృష్ణుడు ఎదురుపడే సీన్ నెక్స్ట్ లెవెల్ అని అంటున్నారు. కీలక మలుపులతో ఫస్ట్ హాఫ్ ని ఎండ్ చేశారు. విఎఫ్ఎక్స్ అయితే హాలీవుడ్ రేంజ్ లో అయితే ఉన్నాయి. Prabhas క్యారెక్టర్ అదిరిపోయింది. కామెడీ టైమింగ్ తో Prabhas అందరినీ బాగా ఆకట్టుకున్నారు. దుల్కర్ సల్మాన్, విజయ్ దేవరకొండ, రాజమౌళి, ఆర్జీవీలు కీలక పాత్రలో కనిపించి సర్ప్రైజ్ చేశారు. కల్కి బ్లాక్ బస్టర్, నాన్ కల్కి రికార్డ్స్ కావాలి అంటూ కల్కికి పాజిటివ్ రిపోర్ట్లు ఇచ్చారు మరో నెటిజన్. విజువల్స్ వండర్ అనిపించే దృశ్యాలు కల్కిలో చాలానే ఉన్నాయట. మహాభారతంలోని కీలక ఘట్టాలను కళ్ళకి కట్టినట్లే ఉన్నాయని అంటున్నారు. Industry hit, universal hit, unanimous hit, అసలు మిస్ కావద్దు, ప్రతి ఒక్కరూ చూడాల్సిన సినిమా అంటూ 4 స్టార్లు వేశారు మరో నెటిజన్. ఇక ఈ సినిమాలో జాతిరత్నాల దర్శకుడు కూడా కనిపించడం మరో విశేషం అని చెప్పాలి. ఒక్క సాంగ్ లో అతను కనిపించే సీన్ ని షేర్ చేస్తూ ఎన్నాళ్ళయింది Prabhas అన్న నిన్ను ఇంత సంతోషంగా చూసి అంటూ Prabhas ఫ్యాన్స్ అందరు కూడా సంబరాలు చేసుకుంటున్నారు. ఇక ఆర్జీవి Prabhas కాంబో సీన్ అయితే భలే ఫన్నీగా ఉందని షేర్ చేస్తున్నారు అందరూ. మొత్తానికి చాలా వరకు కల్కికి పాజిటివ్ రిపోర్ట్ అయితే వస్తుంది. సినిమా అద్భుతంగా ఉందని అంటున్నారు. ఈ టాక్ కొనసాగితే బాహుబలి సినిమా తర్వాత Prabhas కి ఆరెంజ్ హిట్ పడ్డట్లే. మరోసారి తెలుగు సినిమా ఖ్యాతి గురించి ప్రపంచ దేశాలు చెప్పుకునేటట్టు చేసింది కల్కి సినిమానే. For more update subscribe to Ybrant TV.